Hi hello everyone, welcome back to Drithi Diaries. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేనైతే మీకు ఇవాళ ఒక మంచి ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే దేవి నవరాత్రుల గురించి మనమైతే ఒక 4-5 వీడియోస్, అన్ని యూస్ఫుల్ వీడియోస్, ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేశానండి దేవీమాత గురించి. ఒకసారి మన ఛానల్ కొత్తగా చూసేట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చెక్ చేయండి. ఇక ఈ వీడియోలోనైతే దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా నేను కుమారి పూజని నిర్వహిస్తారు కదండి చిన్నపిల్లలకి, అంటే కన్న పిల్లలకి 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపు పిల్లలకి మనము కన్నె పూజని నిర్వహిస్తామన్నమాట. దానినే కుమారి పూజ అని కూడా అంటారండి. చాలామందికి ఇది ఎలా చేయాలి, దానికి ఏమేమి వస్తువులు తీసుకోవాలనేది ఎవరికి ఐడియా ఉండదండి. నేను ఈ వీడియోలో అయితే అది మీకు తెలియజేయాలనుకున్నాను. మా పాపనైతే మా ఇంటి పక్కన ఒక కమిటీ వాళ్ళు ఉంటారనమాట, వాళ్ళు పిలిచారనమాట మా పాపని కుమారి పూజ చేస్తామని చెప్పేసి. కన్నపిల్లలకి చేస్తే చాలా చాలా అదృష్టం కలిసి వస్తుందండి. మన ఇంట్లో ఉండే దరిద్రము అలాగే శని అవన్నీ తొలగిపోతాయి అన్నమాట. అష్టైశ్వర్యాలు మనకి సిద్ధిస్తాయన్నమాట. మనకి అన్ని విషయాలలో విజయం అనేది మనకి ప్రాప్తిస్తుందండి. ఇక మనము కుమారి పూజకి సంబంధించిన ముఖ్యమైన వస్తువులను ఎలా మనము ముందుగానే అన్ని సర్దుకోవాలి, ఎలాంటి వస్తువులను మనం కుమారి పూజకు ఉపయోగించాలి, అసలు ఏ రోజు ఏ రకంగా చిన్నపిల్లలను పూజించాలి, ఏ అవతారంలో పూజించాలి, ఏ శ్లోకం చదవాలి కుమారి పూజ చేసేటప్పుడు అనేది నేను మీకు డెప్త్గా ఈ వీడియోలో తెలియజేస్తానండి. స్కిప్ అవ్వకుండా పూర్తిగా చూడండి. కుమారి పూజని ముఖ్యంగా ఆ దేవి అంటే మన దుర్గమ్మని మనం మనసులో స్మరించుకొని, ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే కుమారి పూజకి సంబంధించి ఏ కన్నపిల్లని మనం తెచ్చుకున్నా, అంటే 2 నుంచి 10 సంవత్సరాల పిల్లల్ని మన కన్నపిల్లలు అంటామండి. ఆ కుమారి పూజ చేయడానికి కులము మతము భేదం అనేది చూడకూడదండి. రంగు అలాగే ఎలా ఉంది పాప అని చూడకూడదండి. మనకి కన్నపిల్ల అయితే సరిపోతుంది. ఎందుకంటే దుర్గామాత కన్నపిల్లలను ఎక్కువగా కొలువు తీరి ఉంటుందన్నమాట. మన కన్నపిల్లల్ని ఏ విధంగా అయితే పూజిస్తామో, ఏ ఏ వస్తువులను మనం ఎంత నిష్టగా నియమాలతో పెడతామో అవన్నీ డైరెక్ట్గా మనకి దుర్గామాతకి చెందుతాయన్నమాట. దుర్గామాతకి పెట్టలేని వాళ్ళు ఇలా కన్నపిల్లలకి పెట్టడం వల్ల మనకైతే చాలా చాలా మంచి శుభాలు అనేది చేకూరుతాయండి. వీలైన వాళ్ళు 9 రోజులు కూడా పెట్టొచ్చు అన్నమాట. నేనైతే మేము శ్రీ వైష్ణవులం కాబట్టి మా పాపనైతే మా ఇంటి పక్కన వాళ్ళైతే రోజు పిలిచారండి 9 రోజులు. సుహాసిని పూజ చేయడానికి కూడా పెద్దవాళ్ళని కూడా పిలుస్తారనమాట, ముత్తైదువులని. నేను సుహాసిని పూజ గురించి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈరోజు వీడియోలోనైతే కుమారి పూజను ఏ విధంగా చేయాలి, దానికి సంబంధించిన వస్తువులను అయితే నేను డెప్త్గా అడిగి తెలుసుకున్నాను అనమాట అయ్యగారిని. ఇప్పుడు నేను మీకు చెప్పదలుచుకున్నానండి. ముందుగా మనమైతే ఏ ఏజ్ పిల్లల్ని పిలవాలనుకున్నామో ఆ ఏజ్ పిల్లలకు సంబంధించిన వస్తువులు అయితే తెచ్చుకోవచ్చండి. మనమైతే ముందుగా హారతి పళ్ళెం అనేది ఒకటి రెడీ చేసి పెట్టుకోవాలండి. అందులో కుంకుమ, పసుపు, గంధము, అక్షంతలు అవన్నీ రెడీ చేసి సిద్ధంగా పెట్టుకోవాలన్నమాట. ఇక మెయిన్గా పిల్లలను రమ్మని ఆహ్వానం పిలవాలన్నమాట. అసలు కుమారి పూజకి సంబంధించి ఒకటి నియమం అనేది ఉంటుందండి. ఆ నియమం నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను చూడండి. ఆ నియమం ప్రకారం మన కుమారి పూజని నిర్వహించాలన్నమాట. దానికి సంబంధించి మన దగ్గర ఒకటి ప్రాసెస్ లాగా ఉంటుందన్నమాట. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది నేను ఇప్పుడు మీకు తెలియజేస్తానండి.
ఇందాక నేను చెప్పిన స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో మొదటగా ఆహ్వానం అండి. తర్వాత ఆసనం వేసిన తర్వాత ఆర్ఘ్యం, ఆచమనీయం అంటే శుద్ధిగా మనం కాళ్ళు చేతులు కడుక్కొని ఇవ్వాలండి. తర్వాత స్నానము, వస్త్రము ఇవన్నీ పిల్లలు ధరించి వచ్చే ఉంటారండి. యజ్ఞోపవీతం, అలాగే గంధం, పుష్పము, ఇలా వాళ్ళకి గంధం రాసి పువ్వు ఇచ్చేసి, అంటే చిన్నపిల్లలు ఒకవేళ జడ వేసుకున్నట్లయితే తలలో పెట్టుకోమని కూడా చెప్పొచ్చు అనమాట. ఇక ఆభరణం అంటే ఉన్న వాళ్ళైతే ఆభరణం ఇవ్వచ్చండి, లేని వాళ్ళైతే మన దూదితో కూడా ఆభరణాలు చేస్తారండి. ఆ విధంగా చేసి కూడా ఇవ్వచ్చు అనమాట. ధూపదీప నైవేద్యము, అలాగే వచ్చిన పిల్లలకి నైవేద్యం సమర్పించిన తర్వాత పాదపూజ చేసుకున్న తర్వాత మనమైతే హారతి కూడా పట్టొచ్చండి పిల్లలకి. ఇక అలాగే తాంబూలం ఇవ్వచ్చు అన్నమాట. పిల్లలకి పసుపు, కుంకుమ, తమలపాకులు, గాజులు ఇవన్నీ సమర్పించవచ్చు అనమాట. ఇక నీరాజనం, నమస్కారం. ఈ విధంగా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చూడండి, చాలా చక్కగా నిర్వర్తించారు. మా పాపను ఆహ్వానించిన వాళ్ళు కూడా మంచిగా పాదపూజ చేసుకొని నీరాజనాలు చెప్పి నమస్కారం చేసుకున్నారనమాట. ఇక మా పాప కూడా వాళ్ళని ఆశీర్వదించిందండి. ఫస్ట్ మనము ఆహ్వానించాలన్నమాట చిన్నపిల్లల్ని, కుమారిని. మనం వాళ్ళని చిన్నపిల్లలు కుమారి అని అనకూడదండి. ఒక్కసారి మనం ఆహ్వానించామంటే దుర్గామాత రూపంలో మనం వాళ్ళని కొలవాలన్నమాట. చాలా చక్కగా నియమ నిబంధనలతోని అలాగే మనస్ఫూర్తిగా ఆ దేవిని స్మరించుకుంటూ ఆ దేవి మాతే మన ఇంటికి వచ్చింది అనుకొని మనం అంతా సాదరంగా ఆహ్వానించాలన్నమాట. మొదటగా మనం చేయాల్సిన పని ఏంటంటే ఆ దేవి మాతని మనం ఆహ్వానించాలండి. రెండవ స్టెప్ ఏంటంటే ఆసనం అనమాట. ఆ దేవి మాతకి శుచి శుభ్రంగా ఇల్లు కడుక్కొని మంచి ఇంటి ముందట ముగ్గు వేసుకొని లక్ష్మీదేవి, గౌరీమాత, అందరు అన్నపూర్ణాదేవి, చండికాదేవి, అందరు దేవతలు కలిసి మహాలక్ష్మి, రాజరాజేశ్వరి, శ్రీ దుర్గామాత వీళ్ళందరూ మన ఇంటికి వస్తారు అంటే మనం ఎంత చక్కగా అలంకరించుకుంటామండి ఇంటిని. ఆ విధంగా మనం అలంకరించుకోవాలన్నమాట. ఈ విధంగా ఇంటిని శుచి శుభ్రంగా ఉంచుకొని మొదటగా ఆ దేవి మాతని మనం ఆహ్వానించాలి. తర్వాత ఆసనం ఏర్పాటు చేయాలి. చక్కగా ఒక పీట వేసి మంచిగా పీట మీద ఒక పట్టు క్లాత్ కానీ అలా వేసి ఆసనం చేయించాలి. తర్వాత పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం ఇలా మనం కాళ్ళు అనేది కడగాలన్నమాట. స్నానం అంటే ఆల్రెడీ పిల్ల దేవి మాత మన ఇంటికి వచ్చిన కుమారి అనే దేవి మాత ఆల్రెడీ స్నానం ఆచరించి ఉంటుంది కదంటే అది అవసరం లేదండి. ఇక మన వస్త్రం మనమైతే ఉన్న వాళ్ళైతే వస్త్రం పెట్టొచ్చండి. అది ముందు రోజే ఇచ్చి మనం వేసుకొని రమ్మని కూడా చెప్పవచ్చు. లేదు అని అంటే వచ్చినాక కూడా మనము పట్టు వస్త్రాలు కానీ నార్మల్గా ఏదైనా డ్రెస్ కానీ కొనివ్వచ్చండి. ఇక అది కూడా వీలు పడని వాళ్ళు జాకెట్ ముక్కలు కానీ ఏదైనా పట్టు క్లాత్ కానీ విడిగా పిల్లలకైతే రెండుగా పెట్టాలండి, ఒకటిగా పెట్టకూడదు, జతగా పెట్టాలన్నమాట. ఇక చెప్పాను కదండి నేను దేవి నవరాత్రుల్లో కుమారి పూజ చేయాలనుకున్న వాళ్ళు ఏ విధంగా చేయాలి, ఏ రోజు ఏ వయసు వాళ్ళని పిలవాలి, ఆ వయసులో వచ్చిన కుమారికి ఎలాంటి పేరుతో మనం పిలవాలి, ఆ పేరుతోనే మనం పూజ పూర్తయ్యే వరకు అలాగే పిలవాలన్నమాట. మనకి ఇంటికి వచ్చిన దేవి మాతని చదవాల్సిన స్తోత్రం ఏంటనేది కూడా నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. అలా మనం పిలిచిన దేవీమాత వల్ల మనకి కలిగే లాభం ఏంటి, మనకి కలిగే ఫలితం ఏంటనేది కూడా నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపించబోతున్నాను. మొదటి రోజు 2 సంవత్సరాల పిల్లల్ని అయితే మనం ఆహ్వానించాలండి. ఇక ఆ రోజు మన ఇంటికి వచ్చిన దేవీమాతని కుమారి అనే పేరుతో పిలవడం జరుగుతుంది. ఇక ఆ రోజు మనం చదవాల్సిన మంత్రం ఏంటంటే కుమారస్య చ తత్వానియా సృజత్యాపి లీలయా కాదీనపి చదేవాంతాం కుమారిం పూజయామ్యహం. ఈ విధంగా మనం కుమారి పూజ చేయాలనుకున్న వాళ్ళు మొదటి రోజు కుమారిని పిలిచినట్లయితే ఈ రకంగా మనము మంత్రం అనేది చదివి మనం ప్రారంభించాలండి. లేకపోతే మధ్యలోనైనా మన మంత్రం అనేది చదవచ్చు అన్నమాట. ఇక ఈ విధంగా మన కుమారిని దేవీమాత రూపంలో ఆహ్వానించిన ఫలితంగా మనకేం లభిస్తుందంటే దారిద్ర్య నాశనం మరియు దీర్ఘాయుషు అనమాట. మనం దీర్ఘాయుషుతోనే ఉంటామంటే అనారోగ్యంతో బాధపడే వాళ్ళు, అలాగే దారిద్ర్యం అనేది కూడా తొలగిపోతుంది. ఇక రెండవ రోజు 3 సంవత్సరాల పిల్లల్ని మనమైతే ఆహ్వానించాలండి. ఇక ఆ దేవీమాతని మనం త్రిమూర్తి అని పిలవడం జరుగుతుంది. ఇక ఆ రోజు మనం చదవాల్సిన మంత్రం ఏంటంటే సత్వాదిభి త్రిమూర్త్రియా తైర్హినాంతాం స్వరూపిణి త్రికాల వ్యాపిని శక్తి త్రిమూర్తిర్పూజమ్యహం. ఈ విధంగా మనము త్రిమూర్తిని కనుక పూజించినట్లయితే మూడవ రోజు పుత్ర పౌత్ర వంశాభివృద్ధి అనేది జరుగుతుందండి. ఎవరికైతే సంతానం లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఇంట్లో ఉన్న చిన్నపిల్లల వాళ్ళ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది అనమాట. ఇక మనము మూడవ రోజు పిలిచే ఆ దుర్గామాతని, కుమారి రూపంలో పిలిచే దుర్గామాతని మనమైతే అంటే 4 సంవత్సరాల పిల్లల్ని అయితే పిలవచ్చండి. మనము కళ్యాణి అని మనము మన ఇంటికి వచ్చిన దుర్గామాతని అయితే పిలవాలండి. ఇక ఆ రోజు మనం చదవాల్సిన మంత్రం ఏంటంటే పూజకి మొదలు పెట్టడానికంటే పాద పూజ చేయడానికి ముందు మనం చదవాల్సిన మంత్రం ఏంటంటే కళ్యాణి కారిణీం నిత్యం భక్తానాం పూజితాం నిశాం పూజమాయి చాతాం భక్త కళ్యాణీం సర్వకామదాం. ఈ విధంగా మన మంత్రం అనేది చదివిన తర్వాత మనకి కళ్యాణిని పిలిచినందుకు, ఆ కళ్యాణిని దేవీమాత రూపంలో మనం పిలిచినందుకు మనం కలిగే శుభాలు ఏంటంటే విద్యాభివృద్ధి కలుగుతుంది. అలాగే ఎవరైతే ఈ ట్రాన్స్ఫర్ విషయంలో, ప్రమోషన్ విషయంలో ఎదురు చూస్తున్నారు, ఇంటి యజమానులు గారు కానివ్వండి, ఇంటి యజమానుడు కానివ్వండి, వాళ్ళకైతే చాలా చక్కగా వాళ్ళు అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయండి. ఇక మనం నాలుగవ రోజు 5 సంవత్సరాల పిల్లని అంటే 5 సంవత్సరాల కన్న పిల్లని అయితే మనం ఆహ్వానించాలండి. ఇక ఆ రోజు 5 సంవత్సరాల కన్న పిల్లని మనము రోహిణి అనే పేరుతో పలకాలన్నమాట. ఆ పేరుతోనే పిలవాలన్నమాట మన ఇంటికి వచ్చిన దుర్గామాతని. ఇక ఆ రోజు మనం ఆ రోహిణీ దేవికి చదవాల్సిన మంత్రం ఏంటంటే రోహాయ తీంచాం బిజాని ప్రాగ్జన్మ సంచాతాని why yeah దేవి సర్వభూతానాం రోహిణీం పూజయామ్యహం. ఈ విధంగా మనం రోహిణీ దేవి మాతకి మంత్రం చదివిన తర్వాత పూజ అనంతరం మనం ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత మనకి జరిగే క్షేమం ఏంటంటే సర్వరోగ నివారిణి అన్నమాట. మనం 5 సంవత్సరాల కన్నపిల్లని మన నాలుగవ రోజు పిలిచినందుకు ఆ రోహిణి రూపంలో దేవీమాత మన ఇంటికి వచ్చి మన ఇంట్లో ఉండే అనారోగ్య సమస్యలు ఇంకా ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా కానివ్వండి తొలగిపోతాయండి. సర్వరోగ నివారణ అనేది మనకి కలుగుతుందన్నమాట. ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా మనం ఆరోగ్యంగా ఉంటాము.
ఇక ఐదవ రోజు 6 సంవత్సరాల పిల్లనైతే మనము ఆ 6 సంవత్సరాల కన్నపిల్లని మనం ఇంటికి ఆహ్వానించాలండి. ఇక 6 సంవత్సరాల కన్నపిల్లని మనము కాళిక అనే పేరుతో ఆహ్వానించాలన్నమాట. ఇక కాళికాదేవికి మనం చదవాల్సిన మంత్రం ఏంటంటే కాళీ కాళయతే సర్వం బ్రహ్మాండం సచారచరం కల్పాంత సమయే యాతం కాళికాం పూజయామ్యహం. ఈ విధంగా మనం మంత్రం చదివిన తర్వాత మనకు కలిగే ఫలితం ఏంటి, మనకు కలిగే పూజా ఫలితం ఏంటంటే శత్రునాశనం అనమాట. అంటే మన ఇంటి మీద ఎవరికైనా చెడు కన్ను ఉన్నా, చెడు దృష్టి ఉన్నా, మన ఇంట్లో ఉండే పిల్లలకి ఎలాంటి గాలి సోకడం కానివ్వండి, శత్రువుల నుంచి మనకేమన్నా ఆపద పొంచి ఉన్నా ఆ రోజు మనము ఆ విధంగా కాళికామాతని మన ఇంటికి ఆహ్వానించి పాదపూజ చేసుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించినట్లయితే మనకైతే శత్రునాశనం అనేది జరుగుతుందండి. ఇక మన ఆరవ రోజు 7 సంవత్సరాల కన్య పిల్లని మనం ఆహ్వానించాలి. చండిక అనే పేరుతో ఆహ్వానించాలండి. ఇక చండిక అనే దేవీమాతకి మనం చదవాల్సిన మంత్రం ఏంటంటే చండికాం చండ రూపాంచ చండముండ వినాశినిం తాం చండ పాపహరిణిం చండికాం పూజయామ్యహం. ఈ విధంగా మనం మంత్రం చదివిన తర్వాత చండికాదేవికి పూజ మొత్తం సమర్పించిన తర్వాత, పూజ అనంతరం ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత మనకు కలిగే ఫలితం, పూజా ఫలితం ఏ విధంగా ఉంటుందంటే అష్టైశ్వర్యాలు మనకైతే సిద్ధిస్తాయండి. అంటే మనకి అష్టలక్ష్ములు మన ఇంట్లో నెలకొని అష్టలక్ష్ములు ఒక్కొక్క దేవతకి ఎలాంటి మనకి ప్రసాదించే శక్తి ఉంటుందో అలా మనకి శక్తిని ప్రసాదిస్తారనమాట. అష్టైశ్వర్యాలు అంటే మనకి ధనధాన్య సిద్ధిరస్తు, అలాగే ఆయురారోగ్య ప్రాప్తిరస్తు, సంతాన ప్రాప్తిరస్తు, విద్యా ప్రాప్తిరస్తు అని చెప్పేసి అష్టలక్ష్ములు మనల్ని దీవించడం జరుగుతుందనమాట. ఇక ఏడవ రోజు 8 సంవత్సరాల కన్నపిల్లనైతే మనం ఇంటికి ఆహ్వానించాలండి. శాంభవి అనే పేరుతో మనం ఆహ్వానించాలన్నమాట. ఇక మన ఇంటికి వచ్చిన శాంభవిని మనము పూజ అనంతరం అంటే పూజ ధూపదీప నైవేద్యాలు సమర్పించడానికి ముందు అయితే మనం ఈ మంత్రాన్ని జపించాలండి. అది ఏం మంత్రం అంటే ఆకారాన్యతం ఉత్పత్తి యన్మయై పరికీర్తిత యస్సస్తం సుఖదాం దేవీం శాంభవీం పూజయామ్యహం. ఈ విధంగా మనం మంత్రం చదివిన తర్వాత పూజ అనంతరం ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత మనకు కలిగేటువంటి పూజా ఫలితం ఏంటంటే విపరీతమైన ఆకర్షణ శక్తి అన్నమాట. మనకి విపరీతమైన ఆకర్షణ శక్తి అనేది ఏర్పడుతుందండి. అంటే మనము ఏదైనా కోరిక కోరుకున్నాం, వెంటనే మనం కోరుకున్న కోరిక అయితే తప్పకుండా నెరవేరుతుందండి. మనం ఆ రోజు గనక శాంభవి దేవి రూపంలో మన దుర్గామాతను ఆహ్వానించినట్లయితే మనకి ఆకర్షణ శక్తి, మనం ఏది కోరుకుంటే అది మన దగ్గరకు వస్తుందన్నమాట. ఎనిమిదవ రోజు 9 సంవత్సరాల కన్నపిల్లనైతే మనం ఆహ్వానించాలండి. ఇక ఆ రోజు దుర్గామాతని మనము కుమారి రూపంలో చూసుకోవాలన్నమాట. అంటే మన ఇంటికి వచ్చే కన్నపిల్లని మనం దుర్గాదేవి రూపంలో మనము పూజలు అందించాలన్నమాట, సేవలు చేయాలి. ఇక ఆ రోజు మనం దుర్గామాతకి చదవాల్సిన మంత్రం ఏంటంటే దుర్గా త్రాయతి భక్తాయాం సదా దుర్గతి నాశిని దుర్జేయ సర్వదేవానాం తాం దుర్గా పూజయామ్యహం.
ఈ విధంగా మనము మన ఇంటికి వచ్చిన దుర్గామాతని మంత్రంతో పూజించిన తర్వాత, మంత్రం చదివిన తర్వాత, మనం ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత మనకు కలిగే పూజా ఫలితం ఏంటంటే సంసారం నుంచి జ్ఞానం వైపుకి త్రోవ అన్నమాట. అంటే సంసారంలో ఎవరికైతే చికాకులు ఉన్నాయో, మనశ్శాంతి లేకుండా ఉందో భార్యాభర్తలు ఇద్దరు సంతోషంగా అన్యోన్యంగా ఉంటారనమాట. ఆ యజమాని యజమానురాలు చాలా సంతోషంగా అన్యోన్యంగా ఎలాంటి అనుమానాలు అలాగే ఎలాంటి గొడవలు లేకుండా చికాకులు లేకుండా చాలా సంతోషంగా వాళ్ళ సంసార జీవితం అనేది మెరుగుపడుతుందన్నమాట. ఇక చివరిగా 9వ రోజు 10 సంవత్సరాల కన్నెపిల్లనైతే మనము ఇంటికి ఆహ్వానిస్తామండి. ఇక ఆ రోజు సుభద్రాదేవి రూపంలో మన ఇంటికి ఆ దుర్గామాతని మనం ఆహ్వానించిన తర్వాత ఆ సుభద్రాదేవికి చదవాల్సిన మంత్రం ఏంటంటే సుభద్రాని చ భక్తానాం కురితే పూజితా సదా అభద్రనాశినీం దేవీం సుభద్రాం పూజయామి. ఇక ఆ రోజు మనము ఈ మంత్రం జపించిన తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత మనకు కలిగే ఫలితం ఎలా ఉంటుంది పూజా ఫలితం అంటే భయాన్ని పోగొట్టి భద్రతను కలిగిస్తుందన్నమాట. మనకి ఏదైనా విషయం మీద భయం అనేది ఉన్నట్లయితే, అంటే చదువు విషయంలో కానివ్వండి, నేను అసలు పాస్ అవుతానా లేదా, లేకపోతే ఇంటి యజమానుడు ఏదైనా బిజినెస్ పెట్టదలుచుకున్నా అది సక్సెస్ అవుతుందా లేదా, అలాగే ఇంకేదైనా కార్యం చేపట్టాలనుకున్నా భయం అనేది లేకుండా మనకి ఎలాంటి ఆపదనైనా ఎలాంటి బాధనైనా తట్టుకునే శక్తిని అయితే మనకు ఆ దేవి మాత మనకి ఇస్తుందండి. ఈ విధంగా 9 రోజులు మనం కనుక కన్న పిల్లలని 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపు పిల్లల్ని మనమైతే ఇంటికి ఆహ్వానించి మన దేవి మాత రూపంలో పిల్లల్ని మనము పూజించినట్లయితే మనకైతే సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ఇవన్నీ మనకి సిద్ధిస్తాయండి. మన ఇంట్లో ఉండే దరిద్రం అనేది అయితే తొలగిపోతుందండి. మొదటగా మనం చేయాల్సిన పని అదే కదండి. మన ఇంట్లో ఉన్న దరిద్రాన్ని పోగొట్టుకోవాలంటే ఆ కన్న పిల్లల్ని కుల మత భేదం అనేది లేకుండా మనమైతే ఇంటికి ఆహ్వానించాలండి. ఈ విధంగా కనుక మనం ఈ 9 రోజులు, ఈ 9 నవరాత్రులు కనుక చేసినట్లయితే, ఈ దేవి నవరాత్రులు మనం ఈ పూజలు చేసినట్లయితే, ఈ మంత్రాలు జపించినట్లయితే మనం కోరుకున్న కోరికలు అయితే తప్పకుండా నెరవేరుతాయండి. ఇక ఈ విధంగా మా పాపనైతే మొదటి రోజు బాల త్రిపుర సుందరి దేవిగా మనకు ఆ దుర్గామాత దర్శనం ఇస్తుంది కదండి. ఇక ఆ రోజు మా పాపకైతే నేను పట్టులంగా వేశానండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా మా ఇల్లంతా తిరుగుతూ చాలా హడావుడి చేసేసింది. నాకైతే అసలు ఆ దుర్గామాత మా ఇంటికి వచ్చి సవ్వడి చేస్తుంది, మువ్వల సవ్వడి అనిపించిందండి. చాలా చక్కగా పట్టులంగా వేసుకొని చైన్ వేసుకొని నేను ఎలా రెడీ అయితే మా పాప కూడా అలాగే రెడీ చేయమని నన్ను అడిగింది. సో నేను ఇలా రెడీ చేసి అయితే ఇంటికి వెళ్ళానండి. ఇక చాలా చక్కగా కూర్చుంది, పాదపూజ చేయించుకుంది, అలాగే బొట్టు పెట్టించుకుంది, హారతి తీసుకుంది. తర్వాత మనకి పూజ నిర్వహించిన వాళ్ళ మీద కూడా చిన్నపిల్లలు ఆశీర్వాదం చేసినట్లయితే చాలా శుభాలు జరుగుతాయి వాళ్ళకి. ఈ విధంగా ఆశీర్వాదం చేసింది మా పాప. ఇక తన ఫ్రెండ్ కూడా వచ్చిందనమాట. ఈ విధంగా చిన్నపిల్లలకు కన్నపిల్లలకు మనం కనుక పూజలు నిర్వహించినట్లయితే చాలా శుభాలు అయితే చేకూరుతాయండి. ఇక మా పాపకి చాలా ఇష్టమైన పొంగలి ప్రసాదంగా తీసుకుంది కాబట్టి అక్కడే తినేసింది అనమాట. ఈ విధంగా పిల్లలకు నచ్చిన విధంగా పిల్లలు హ్యాపీగా ఉండి వాళ్ళ ఇంటికి హ్యాపీగా వెళ్ళాలంటే వాళ్ళకి ఏదైనా బొమ్మను కొనిచ్చినట్లయినా, లేదా వాళ్ళకి నచ్చిన ఏదైనా వస్తువు ఇచ్చినా, ఏదైనా వాళ్ళకి నచ్చిన ఫుడ్ పెట్టినా, అంటే ప్రసాదం నైవేద్యంగా సమర్పించినా చాలా సంతోషిస్తారనమాట. మన ఇంటికి వచ్చిన కన్నపిల్లలు మాత్రం చాలా సంతోషంగా తిరిగి వెళ్ళాలండి. మళ్ళీ మనం తిరిగి వచ్చే సంవత్సరం కూడా పిలవాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ఈ విధంగా మన దుర్గాదేవిని మనము అలంకరించి పూజలు సమర్పించి సేవలు చేసుకున్నట్లు మనమైతే మన ఇంటికి వచ్చిన కన్నపిల్లనైతే చూసుకోవాలండి. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మనకైతే అన్ని రకాలుగా శుభాలు చేకూరుతాయండి. నా వీడియో అయితే కొంతమందికైనా తెలుసుంటుందని నేనైతే అనుకుంటున్నానండి. అంటే ఈ వీడియో గురించి కుమారి పూజ ఎలా చేయాలి, ఎలాంటి మంత్రాలు జపించాలి, దానివల్ల మనకు కలిగే ఫలితం ఏంటి, ఎన్ని సంవత్సరాల పిల్లల్ని మన ఇంటికి ఆహ్వానించాలి అనే సందేహాలు అయితే కొంతమందికి ఉంటాయి కదండి. అవన్నీ అయితే నేను సందేహాలు అయితే తీర్చానని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, అలాగే మీ కాంటాక్ట్స్ అందరికీ షేర్ చేయండి, ఇక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకైతే నోటిఫికేషన్ రూపంలో అందుతాయండి. ఇక మన వీడియో.